అది ఏమనుకుంటానో గోల్డ్ అది,
ఏమో మరి గోల్డ్ నేను ఎతికిన అబ్బాయి.
సిల్వర్ కాదు అది, గోల్డ్ అది. ఇంటికి వస్తే అది ఆ, ఏదో ఒకటి పెడుతూనే ఉంటావు.
కావాలని చేస్తారా ప్రశాంత్? ఇప్పుడు చూడు
అది కూడా ఎందుకు, అది కూడా పోగొట్టు, లేకపోతే పడేయి బయట.
ఏంటిది?
అది ఉన్నది ఒకటి ఎందుకు, ఇంకా ఒకటి ఒకటి ఉండి ఒకటి లేకుండా ఎందుకు? ఎటెటు తిరిగినావో గుర్తు తెచ్చుకో అంటానా. చేయలేస్తుంది మళ్ళీ పోగొట్టుకున్నది కాక.
ప్రశాంత్
ఆ,
అది ఇది ఎక్కడ పోయింది గోల్డ్ ఇయర్ రింగ్?
ఎక్కడ పోయింది?
ఏమో ఎక్కడ పోయిందో, నేను ఇందాక చూసుకుంటే లేదు. ఇదిగో ఇది ఒక్కటే ఉంది.
అట్టెట్ట పోతుంది?
ఏమో ఎక్కడ పోయిందో.
ఆ?
నేను మొత్తం వెతికినా ఎక్కడ లేదు.
నువ్వు పోతే ఇప్పుడు చెప్తున్నావు ఏంది నాకు? పోయినప్పుడు ఎమ్మటే చెప్పక.
నువ్వు అక్కడ ఉంటే నువ్వు ఎట్లా, నీకెట్లా చెప్పను అబ్బాయి, చెప్పినా నువ్వు వచ్చి ఎతుకుతావు.
అంటే నీకు అది నిర్లక్ష్యం అంతా, పట్టింపు లేదా? అది ఏమనుకుంటానో గోల్డ్ అది,
ఏమో ఎట్లా. మరి గోల్డ్ నేను ఎతికిన అబ్బాయి,
సిల్వర్ కాదు అది, గోల్డ్ అది.
సిల్వర్ కాదు గోల్డే. కానీ ఇప్పుడు మరి ఎట్లా అది ఎక్కడ పోయింది తెలియట్లే.
ఇంటికి వస్తే అది ఆ, ఏదో ఒకటి పెడుతూనే ఉంటావు.
కావాలని చేస్తారా ప్రశాంత్?
అన్నీ పోగొట్టుకో, ఉన్నాయన్నీ పోగొట్టుకో బంగారం. అది కూడా ఎందుకు, అది కూడా పోగొట్టు, లేకపోతే పడేయి బయట.
ఇప్పుడు చూడు ఏంటిది?
అది ఉన్నది ఒకటి ఎందుకు, ఇంకా ఒకటి ఒకటి ఉండి ఒకటి లేకుండా ఎందుకు?
చూడాలి. నేనైతే ఈ మొత్తం వెతికినా ఎక్కడ పోయిందో.
ఉన్నదే గిత్త తిల్లు ఎక్కడ పోయింది, ఎక్కడ పోతుంది? దానికి ఏమైనా కాళ్ళు ఉన్నాయా అక్కడిక్కడ పోదానికి?
మరి నేను ఎతికిన ప్రశాంత్,
పోగొట్టి ఎత్తికినా ఎత్తికినా అని అంటే ఎట్లా దొరుకుతుంది? పోయినప్పుడు తెలియదా?
మెంటలా నీకు?
ఇది పెట్టుకున్నప్పుడు మంచిగా మంచిగా గట్టిగా పెట్టుకోరా?
గట్టిగా పెట్టుకున్నా తెలిసిద్దా ప్రశాంత్? అది పోయేటప్పుడు నేను చూసుకుంటూనే ఉంటా ఊరికే.
పోయేటప్పుడు తెలుసడం ఏంది? ఇటు ఇటు రోజు మీకు పెట్టుకున్న స్పర్శ అర్థం కాదా?
పడేటప్పుడు అర్థం కాలేదు ఎక్కడ పోయిందో.
ఎక్కడెక్కడ పోయినావో గుర్తుకు తెచ్చుకో. ఎటెటు తిరిగినావో
ఈడనే ఉంటా. ఆ? ఏంది
ఎటెటు తిరిగినావో గుర్తు తెచ్చుకో అంటానా. చేయలేస్తుంది మళ్ళీ పోగొట్టుకున్నది కాక.
అదే చేయి నేను లేపితే లేవని కూడా లేవు ఇక.
ఇప్పుడు ఇది కాదు ప్రశాంత్, ఇది చూడవే ఎక్కడుందో.
ఏడ చూడాలి నువ్వు, ఏడ పోగొట్టుకున్నావు అని ఏడ చూడాలి? నువ్వు దొరికి ఆల్రెడీ నువ్వు దొరని అని అంటున్నావు కదా, నీకు దొరకంది నాకు దొరుకుతుందా ఇప్పుడు? ఏదన్నా ఒకటి అట్లా ఎట్లా పోగొట్టుకుంటారు అసలు నాకు అర్థం కాదు. చెప్పు.
అది పోయేటప్పుడు అర్థం కాదు ప్రశాంత్.
నువ్వు ఇయ్య కాపాడుకోలేకపోతున్నావు, ఇంకా నీకు ఇంకా బంగారం ఇంకా అసలు ఎందుకు అసలు వస్తువులు కూడా కాపాడుకోలేకపోతే ఎందుకు?
హలో,
చాలా నిర్లక్ష్యం నీకు.
అంటే పోయిందని చెప్తే చూడవా నువ్వు? అంటే నువ్వు చూడవా
ఏడ చూడాలి, ఏడ చూడాలి? నువ్వు చూసినా అన్నావు కదా, నీ అయినా కళ్ళే నా అయినా కళ్ళే. నీ కంటికి కనబడింది నా కంటికి కనబడుతుందా?
ఇప్పుడు? అంటే నాదంటే నిర్లక్ష్యం, మరి నీదేంది?
నీదేంటి అని అంటే పోగొట్టుకున్నది నేనా నువ్వా?
పోయినా కూడా అసలు ఏం అంటే ఎవరిది పోతే ఏంది?
అంటే ఇప్పుడు నీ ముందు ఎత్తుకుంటే నాకు దాని గురించి పట్టింపు ఉన్నట్ట?
అవును,
పోయినప్పుడు ఎమ్మటే చెప్పాలి.
ఎమ్మటే చెప్తే ఊరికే ఎమ్మటే చెప్పు ఎమ్మటే చెప్పు అంటే ఎమ్మటే చెప్తే నువ్వు వచ్చి ఏమన్నా ఎతుకుతావా ప్రశాంత్?
ఎత్తుకుతూనేమో అప్పుడు
ఏడని ఎతుకుతావు?
ఇంతసేపు దొరకంది, ఇప్పుడు నేను ఎత్తుకుంటే దొరుకుతుందా నీకు?
అంటే ఇప్పుడు పోతే పోయిందిలే అంటున్నావా?
అంటే ఉన్నది కూడా పడేయని అంటున్నా.
ఉన్నది ఎందుకు పడేస్తారు?
మరి ఎందుకు అట్లనే బయటకు వస్తావా? ఒకటి విడిచిపెట్టి ఒకటి పెట్టుకోకుండా ఒకటి పెట్టుకొని
అంటే తీసి దాచుకొని కూడా రావచ్చు. ఇంకోటి చేపి నాకు కొత్తది,
చెప్పు.
కొత్తవి చేపి.
అదే అనుకున్నా ఇందాక వచ్చేటప్పుడు అనుకున్నా ఇంకోటి చెప్పాను.
ఏమని
నేను చేపించడం ఎక్కువగానే నువ్వు కాపాడుకున్నాడు ఎక్కువ కదా నీకు ఉన్న వాటిని.
కాపాడు కాపాడుకున్నాడు అంటే అది చెప్పిపోయిద్దా ప్రశాంత్? పోయేటప్పుడు ఏమన్నా కావాలని పోగొట్టుకుంటారా?
పోయేటప్పుడు చెప్పకుండా పోయినాక దోలాడితే దొరుకుతుంది నీకు. నువ్వు నన్ను అంటున్నావు కానీ పోగొట్టుకొని మళ్ళా నీకు లేదు అసలు దోలాడాలని.
నేను దోలాడినా,
నువ్వు తక్కువ దోలాడితే ఎందుకు దొ దొరకదు?
నేను దోలాడిన ప్రశాంత్, అది ఎక్కడ మరి ఇరుక్కుందో
బాగా దోలాడినావు మరి. దోలాడితే దొరుకుతుంది, దొరకలేదంటేనే అర్థం కావాలి.
ఏంటిది అర్థమయ్యేది?
ఆఖరు ఉన్నదా ఫికర్ ఉన్నదా నీకు? ఎంత రేటు ఉందో తెలుసా బంగారం ఇప్పుడు?
ఎంతుంది?
ఆ తెలియదు, అది కూడా తెలియదు కాబట్టి నీకు అది పోయినాక కూడా నీకు సోయలేదు.
సోయలేదు సోయలేదు అనకు ప్రశాంత్.
అంతా నిద్రముఖమే, నిద్రముఖం దానా. తెలివి తక్కువ, ఆకలి ఎక్కువ నీది.
అది ఎక్కడ పోయిందో నాకేం తెలుసు ప్రశాంత్. నీ లెక్క వెతికి
ఎక్కడ పోయిందో నాకేం తెలుసు అంటే దోలాడితే తెలుస్తుంది ఎక్కడ పోయిందో. అసలు దోలాడినావో దోలాడలేదో నువ్వు?
దోలాడిన ప్రశాంత్ ఎన్నిసార్లు అడుగుతావు?
ఎక్కడెక్కడ దోలాను?
మొత్తం వెతికి వెతికినా
ఏడా ఏడెత్తికినావు?
అదంతా వెతికినా దొరకలే.
పోనీ మరి పోతే ఇంకేం చేస్తాం మరి పోయిన దాని గురించి? పోనీ దొరకట్లేదు కదా, ఆ చేపిస్తుంది మరి.
మరి ఇంకోటి చేపి పోనీ అన్నావు కదా, ఇంకోటి చేపి.
ఇన్ని రోజులు కాపాడుకున్న దాన్ని ఇప్పుడు కొత్తగా అంటే నీకు అర్థం కాలేదా? అది లూజ్ అవుతుందా లేకపోతే ఏంది అనేది నీకు తెలియదా?
అది లూజ్ అవ్వడం కాదు ప్రశాంత్, అది ఎట్లా పోయిందో కూడా తెలియదు. ఒకసారి ఊడింది,
అంత మబ్బు మబ్బు ఎట్లుంటావు అసలు?
ఒకసారి ఊడింది కదా ప్రశాంత్,
ఆ ఒకసారి ఊడింది కదా, నువ్వే చెప్తాను కదా. ఒకసారి ఊడినప్పుడు ఇంకొకసారి మరి జాగ్రత్త కాపాడుకోవా? లేకపోతే ఒకసారి ఊడినప్పుడే దానికి ఏం చేయాలనేది తెలియదా?
అది ఎక్కడ పోయిందో ఏమో. ఇప్పటికి టెన్ ఇయర్స్ ప్రశాంత్ ఈ ఉండి టెన్ ఇయర్స్ నుంచి కాపాడుకుంటూ వచ్చిన.
అందుకనే పోయిందా? టెన్ ఇయర్స్ అనే పోయిందా?
జోక్స్ చేయకు ప్రశాంత్.
ఏం చేయాలి మరి?
ఇంకోటి చెప్పిన
ఆ చెప్తా అని చెప్పినాగా ఇప్పుడు ఇప్పుడు కళ్ళ ముందు తీసుకుని రావాలన్నా పోయి బయటికి పోయి. బయట సగం తలకాయ ఖరాబ్ అవుతుంది, ఇంట్లోకి వచ్చినాక ఇంకో సగం ఖరాబ్ అవుతుంది. నేను మాట్లాడుతా అంటే నువ్వు ఫోన్ వస్తున్నాను ఏంది నీకు? నువ్వు
ఇక పోయింది పో, వేరే చేపిస్తా అన్నావు కదా ప్రశాంత్. మరి
అంటే దాని వాల్యూ తెలియదా? పోయింది పోయింది పోయింది.
మరి ఎంత తెలుసుకున్నా పోయినప్పుడు నేను ఏం చేయను ప్రశాంత్.
ఉన్నప్పుడు కాపాడుకోవాలి, పోయినప్పుడు ఏం చేయొద్దు. పోయినప్పుడు ఏం చేస్తారు? ఫస్ట్ నీకు అసలు భయం లేదు.
అది పోయింది మరి ఏమవుతుందో ఏమంటాడో అన్న భయం కూడా లేదు నీకైతే.
అంటే చెప్పకుండా ఉంటే అయిపోయేది అంటావా ఇప్పుడు?
నాకు కనబడుతుంది కదా బయటికి ఎటన్నా పోయినప్పుడన్నా చూడనా? ఇలా చెప్పకపోతే రేపు చెప్పావా? రేపు తెలియదా? నేను చూడనా?
అది ఎక్కడ పోయిందో తెలియట్లేదు. దొరికిద్దిలే ప్రశాంత్,
అరే ఎట్లా తెలుస్తుంది ఎక్కడ పోయింది అనేది? దూలాడితే తెలుస్తుంది, ఇక్కడ పోయింది అని. లేకపోతే కింద అటు ఇటు పైన బయట తిరిగినప్పుడు చూడాలి, చూసుకోవాలి. గాలి కూడా బాగా వస్తుంది ఉంటుందా?
చూసుకున్న ప్రశాంత్,
మరి ఇంకేంది చూసుకున్నా అంటున్నావు కదా, ఊకో.
దొరకలేదు. నువ్వు ఊకోట్లేదు, నువ్వు ఒర్రుతున్నావు.
మరి ఎట్లా ఊర ఉర్రకుండా ఎట్లుంటారు? విలువైన వస్తువులు పోగొట్టుకొని ఉర్రుతున్నావు చేస్తున్నావు అని అంటే
మరి నేనేం చేయను చెప్పు,
అదే నిర్లక్ష్యం. నీకు భయం లేదు ఫస్ట్.
నేనేం చేయాలి చెప్పు కది.
ఇప్పుడు ఇది మాట్లాడుతున్నా భయం మళ్ళీ అసలు
అరే నేను ఏం చేయాలి అన్నా,
అదే అదే అంటున్నా, చెయ్యి లేపకు అంటున్నా. నేను లేపితే నువ్వు లేవవు. ఇక ఏరే జేపీ ఉన్నా పోయింది పోయింది.
మరి నేనేం చేయాలి పోతే? నేను ఎతికినా పోయిందని
అగో అగో నోరు లేస్తుంది, నోరైతే లేస్తుంది, ఉన్నదాన్ని కాపాడుకుంటూ రాదు.
నోరు లేదంటే సరే ఇంకోసారి నీకేం చెప్పండి
సరే చూస్తే తెలుస్తుంది, చెప్పడం అవసరం లేదు.
నీ భాషలో.
చూస్తే తెలుస్తుంది ఏమున్నాయి ఏం పోగొట్టుకున్నావు అని.
కొత్తవి చేపిస్తావా?
ఆ అని చెప్పినా కదా,
తీయనా మరి? ఇది
ఉంచుకుంటూ ఉంచుకో, తీసుకుంటూ తీసుకో, నాకేంది. పాతయే ఉంచుకోలే నువ్వు, మళ్ళీ నీకు కొత్త చేపిస్తే మళ్ళీ అవి ఉంచుకుంటావా? ఆడబెట్టినావా?
దొరికింది అక్కడ.
అంత అంతసేపు దూరాడితే దొరకలేదు కానీ ఇప్పుడు అది తీసి ఇట్లా అనగానే దొరికిందా?
ఇట్లా అనగానే ఇక్కడ ఉంది చూసినా,
ఆహా సరే, అతికేటట్టు ఉండాలి ఏదైనా చెప్తే
భలే దొరికింది ప్రశాంత్.
దొరుకుతుంది.
సరేలే కానీ కెమెరా అక్కడ ఉంది చూడు. This is prank.
ఏడా
అగో కిటికీ దగ్గర కనపడ్డదా?
కనబడదు.
ఆల్రెడీ అలా తలకాయ నొప్పితోటే ఉన్నా నేను సగం, ఇంకా తలకాయ నొప్పి అయింది ఇంకా.
ఇప్పుడు దొరికింది కదా ప్రశాంత్. ఇది ప్రాంక్ వీడియో. ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేయండి, ఎవరికైనా నచ్చకపోతే క్షమించండి. బాయ్ చెప్పు ప్రశాంత్.
బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
Bye friends.